శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు అనుకోని అనుబంధం. రచించిన వారు కందర్పమూర్తి గారు. కథ విందాము. హైదరాబాదు బంధువుల ఇంట్లో ఫంక్షన్కొచ్చిన కామేశం కాలక్షేపానికి ఎన్టీఆర్ గార్డెన్స్ చూసి నెక్లెస్ రోడ్డుకొచ్చాడు. సెలవు రోజైనందున రోడ్లన్నీ వాహనాలు జనాలతో రద్దీగా కనబడుతున్నాయి. పివి స్మారక ఘాటు చూసుకుంటూ ముందుకు నడుస్తూ ఉంటే కొద్ది దూరంలో చిన్ననాటి మిత్రుడు నాగేశ్వర్ కంటపడ్డాడు. హలో నాగు అంటూ అతని దగ్గరకు వెళ్లి పలకరించాడు. ముందు ఎవరా అని సందిగ్ధంలో ఉన్న నాగేశ్వర్ కామేశాన్ని గుర్తుపట్టి, ఏరా కామేశం నువ్వా? చాలా సంవత్సరాల తర్వాత చూసినందున వెంటనే జ్ఞాపకం రాలేదు. చాలా మారిపోయావురా. చదువుకునే రోజుల్లో సన్నగా ఉండేవాడివి, బొద్దుగా తయారయ్యావు. ఎక్కడుంటున్నావు? ఏం చేస్తున్నావు? మీ ఊరెలా ఉంది? ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తున్నాడు. ముందు అలా లాన్లో గడ్డి మీద కూర్చుని మాట్లాడుకుందాం పదా అంటూ దగ్గరగా ఉన్న పచ్చగడ్డి మీద కూర్చున్నారు ఇద్దరు. నేను మా ఊరి గవర్నమెంట్ హై స్కూల్లో మ్యాథ్స్ అసిస్టెంట్గా జాబ్ చేస్తున్నాను. మా మేనమామగారు అమ్మాయి సుజాతతో పెళ్ళయింది. మాకు పది సంవత్సరాల కొడుకు శరత్ ఉన్నాడు. మనం చదివేటప్పుడు నాన్న మన స్కూల్లోనే తెలుగు పండిట్గా ఉండేవారు కదా. తర్వాత ఆయన రిటైర్ అయ్యి ఈ మధ్యనే కాలం చేశారు. నేను డిగ్రీ పీజీ అయిన తర్వాత బీఎడ్ పూర్తయి ఎంట్రన్స్ రాసి టీచర్గా సెటిల్ అయ్యాను. తాతగారు ఎలిమెంటరీ స్కూల్ టీచర్గా, నాన్నగారు హై స్కూల్ టీచర్గా వారి వారసత్వం నిలబెడుతూ నేను హై స్కూల్ టీచర్నయ్యి అంటూ మా ఇద్దరి బంధువుల ఇంట్లో శుభకార్యం ఉంటే సెలవు పెట్టి హైదరాబాద్ వచ్చాను. రేపు తిరుగు ప్రయాణం అని తన గతం చెప్పుకొచ్చాడు కామేశం. నీ సంగతేంటి? మీ నాన్నగారు రెవెన్యూ డిపార్ట్మెంట్లో జాబ్ చేసేవారు కదా. ఆయన ట్రాన్స్ఫర్ తర్వాత మీ కుటుంబం షిఫ్ట్ అవ్వడంతో మా ఊరితో రాకపోకలు లేకపోయాయి. నీ సంగతులు తెలియలేదు. నీకు ఆటిజం ఉన్న తమ్ముడు ఉండేవాడు కదా. వాడి వైద్యం గురించి మీ నాన్న చాలా కష్టపడేవారు. ఎక్కడెక్కడి డాక్టర్లకు చూపించేవారు. వాడి ట్రీట్మెంట్ కోసం అవసరమైతే హైదరాబాదు తీసుకెళ్లి బాగు చేయిస్తా అనేవారు అంటూ జరిగింది గుర్తు చేశాడు కామేశం. నాగేశ్వర్కు గతం జ్ఞప్తికొచ్చి కళ్ళు తుడుచుకుంటూ తమ్ముడు చనిపోయాడని, నాన్న వాడి ఆరోగ్యం గురించి చాలా బాధపడేవారని, వాడు కోలుకుని మామూలుగా తిరగాలని దేవుళ్లకు పూజలు, అన్నదానాలు, దాన ధర్మాలు చేసేవారని, ఎంత ప్రయత్నం చేసినా వాడి ఆరోగ్యం బాగుపడక చనిపోయాడని చెప్పి ఆగిపోయాడు.
వాడికి సేవ చేసి చేసి అమ్మ ఆ షాక్ నుంచి కోలుకోలేకపోయింది. తర్వాత ఆవిడ కూడా బెంగతో కాలం చేసింది. నేను సివిల్ ఇంజనీరింగ్ పూర్తి చేసి ఒక కన్స్ట్రక్షన్ కంపెనీలో జాబ్ దొరికితే ప్రస్తుతం షార్జాలో ఉంటున్నాను. నాకు మా బంధువుల అమ్మాయితో పెళ్లి జరిగింది. మాకు పాప పుట్టింది. నాది దురదృష్ట జాతకమే. హాయిగా సాగిపోతున్న మా జీవితంలో అనుకోని దుర్ఘటన జరిగి నా బతుకు అంధకారమయ్యింది. కిచెన్లో వంట గ్యాస్ సిలిండర్ పేలి నా భార్య కూతురు అగ్నికి ఆహుతయ్యారు. ఆ షాక్ నుంచి కోలుకోవడానికి నాకు చాలా కాలం పట్టింది. ఈ జ్ఞాపకాలకు దూరంగా ఉండాలని దుబాయ్ కంపెనీలో అవకాశం వస్తే వెళ్ళిపోయాను. నాన్నగారు కాలం చేసి సంవత్సరమయ్యింది. ఇప్పుడు నేను ఒంటరి పక్షినయ్యాను. దుబాయ్ కంపెనీ మీటింగ్ హైదరాబాదులో ఉంటే వచ్చి హోటల్లో ఉన్నాను. మనసు ఆహ్లాదం కోసం ఇలా ట్యాంక్ బండ్ వైపు వచ్చాను అంటూ తన పూర్వ కథ చెప్పుకొచ్చాడు నాగేశ్వర్. నీ విషయంలో చాలా విషాదం జరిగిందోయ్, వింటూ ఉంటే బాధ కలుగుతోంది. భగవంతుడు మంచి వాళ్లకే కష్టాలు తెచ్చిపెడతాడు. నీకు అభ్యంతరం లేకపోతే మళ్ళా మా ఊరు రావోయ్. ఆ పరిసరాలు, వాతావరణం నీకు కొంత ఉపశమనం కలిగిస్తాయి. మన చిన్ననాటి ముచ్చట్లు మాట్లాడుకోవచ్చు అని తన ఇంటి వివరాలు అడ్రస్ ఇచ్చాడు కామేశం. ఇన్ని సంవత్సరాల తర్వాత నిన్ను కలిశాక ఏదో మధురానుభూతి నన్ను వెంటాడుతోంది కామేశం. ఈ కాన్ఫరెన్స్ పూర్తి చేసుకుని తప్పక మీ ఊరొస్తాను అని కామేశం ఇచ్చిన వివరాలు నోట్ చేసుకున్నాడు. అక్కడికి దగ్గరగా ఉన్న రెస్టారెంట్లో ఇద్దరు స్నాక్స్ తిని వీడ్కోలు తీసుకున్నారు. కామేశం చెప్పిన అడ్రస్కి బయలుదేరాడు నాగేశ్వర్. ఊరంతా మారిపోయింది. పాత ఇళ్లన్నీ కూలగొట్టి కొత్త హంగులతో భవనాలు వెలిశాయి. మట్టి రోడ్లు పోయి తారు రోడ్లు, సిమెంటు రోడ్లుగా మారాయి. అప్పట్లో సైకిలు, రిక్షాల స్థానంలో ఆటోలు వరుస కట్టాయి. కూరల మార్కెట్, బజారులో పెద్ద పెద్ద షాపులు వెలిశాయి. బస్టాండ్లో బస్సు దిగిన నాగేశ్వర్ ఆశ్చర్యంగా, ఇక్కడ పాత చెరువు ఉండేది కదరా అంటే, దాన్ని మట్టితో కప్పేసి ఈ కొత్త బస్టాండ్ కట్టారు. రియల్ ఎస్టేట్ వాళ్ళు భూములు కొనేసి వెంచర్లు వేస్తున్నారు అన్నాడు. గుర్తు పట్టలేనంతగా ఊరు మారిపోయింది అంటూ కామేశం తెచ్చిన మోటార్ బైక్ వెనక కూర్చుంటే పది నిమిషాల్లో ఇల్లొచ్చింది. పైన అంతస్తు, కింద పోర్షన్తో ఇల్లు అందంగా ఉంది. చుట్టూ ప్రహరీ గోడ, ముందు చిన్న ఐరన్ గేటు ఉంది. చుట్టూ పూల మొక్కలు, వరండాలో సోఫాలు, కుర్చీలు తీర్చిదిద్దినట్టు కనబడుతున్నాయి. వెనక కొబ్బరి చెట్లు, జామ, బొప్పాస, అరటి వంటి ఫల వృక్షాలు ఏపుగా పెరిగాయి. రకరకాల పక్షుల అరుపులతో సందడిగా ఉంది. గేటు తీసి నాగేశ్వర్ని లోపలికి తీసుకొచ్చాడు కామేశం. ఇంతలో కామేశం భార్య సుజాత ఎదురొచ్చి పలకరించింది. అప్పటికి ఉదయం పదకొండు దాటింది. వరండాలో సోఫాలో ఇద్దరూ ఆసీనులయ్యారు. చల్లని వాతావరణం, చక్కటి గాలి, హాయిగా ఉంది.
సుజాత గ్లాసుల్లో చల్లని నీళ్లు తెచ్చి ఇచ్చింది. తాతగారు కట్టించిన ఈ ఇంటిని నాన్నగారు అలాగే ఉంచారు, నేను దాన్ని మోడర్న్ చేశాను అంటూ ఉండగా పదేళ్ల కామేశం కొడుకు శరత్ క్రికెట్ బ్యాట్ పట్టుకుని ఇంట్లోకొస్తూ కొత్త వ్యక్తిని చూసి సంశయిస్తూ ఉంటే కామేశం దగ్గరకు పిలిచి నాగేశ్వర్ని పరిచయం చేసి గుడ్ మార్నింగ్ చెప్పమంటే విష్ చేసి బ్యాట్ పట్టుకుని లోపలికి వెళ్ళాడు. సుజాత రెండు కప్పులతో వేడి కాఫీ తెచ్చి ఇచ్చింది. కాఫీ తాగుతూ కామేశం ఇల్లు వాతావరణం చూసి పరవశించిపోయాడు నాగేశ్వర్. ఇంతలో ఇరవై ఐదు సంవత్సరాల ఒక అమ్మాయి నుదుటిన బొట్టు లేకుండా సాదా చీరలో ఐరన్ గేట్ తీసుకుని ఇంట్లోకొచ్చి తిన్నగా లోపలికెళ్ళిపోయింది. ఆ అమ్మాయిని చూసిన కామేశం తన మరదలని టెన్త్ పాస్ అయ్యి మహిళా సంఘంలో టైలరింగ్ టీచర్గా జాబ్ చేస్తూ తమతోనే ఉంటోందని, గత సంవత్సరం ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్న భర్త యాక్సిడెంట్లో చనిపోయాడని వివరణ ఇచ్చాడు. అయ్యో, ఇంత చిన్న వయసులో ఎంత విషాదం అని సానుభూతి కనబరిచాడు నాగేశ్వర్. దసరా పండగ సందర్భంగా హైస్కూల్కి సెలవులైనందున కామేశానికి విశ్రాంతి దొరికింది. నాగేశ్వర్ని వెంట పెట్టుకుని గుళ్ళు, దర్శనీయ స్థలాలు కుటుంబ సభ్యులతో ఎంజాయ్ చేశాడు. దసరా పండగ కూడా కలిసి రావడంతో ఇంట్లో సందడి వాతావరణం ఇంట్లో సందడి వాతావరణం కనబడింది. సుమారు వారం రోజులు నాగేశ్వర్ కామేశం కుటుంబ సభ్యులతో గడిపారు. అక్కడి వాతావరణం, వారి ఆప్యాయతలు చూసి మనసుకి ప్రశాంతత కలిగింది. ఈ సమయంలోనే కామేశం విధవ మరదలు ఇందిరతో పరిచయమైంది. ఆ అమ్మాయి అణకువ, మాట తీరు ఎంతో నచ్చింది. తనకు కూడా ఇప్పుడు ఎవరో ఒకరు తోడు కావాలి. ఇందిర విషయం కామేశంతో మాట్లాడితే ఏమనుకుంటాడోనని బెరుకుగా ఉంది. రేపు ప్రయాణమనగా రాత్రి భోజనాలయ్యాక పై అంతస్తులో కామేశంతో మాటల సందర్భంగా తన మనసులోని మాట బయటపెట్టాడు నాగేశ్వర్. అనుకోని ఈ సంఘటనను కామేశం నమ్మలేకపోయాడు. మరదలు ఇందిర జీవితం ఇలా చిన్న వయసులోనే మూడు బారిపోవటం గురించి భార్యతో ఎన్నో సందర్భాల్లో బాధపడటం జరిగింది. ఆమెకు పునర్వివాహం చేద్దామన్నా ఎవరు ముందుకొస్తారని తర్జన భర్జన పడేవారు. అటువంటిది వెతకపోయిన తీగ చేతికి అందినట్లయింది కామేశానికి. నాగేశ్వర్ ఉదార హృదయాన్ని అభినందించి ఉద్వేగంతో వాటేసుకున్నాడు. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.